నూతనంగా అధికారాన్ని చేపట్టిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల అవసరాలకి అనుగుణంగా పనిచేయాలని సీపీఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. 400 పైగా స్థానాలు సాధిస్తామని, బీజేపీ కన్నా కలలు అలాగే మిగిలిపోయాయని ఎద్దేవా చేశారు. ఇండియా కూటమి దేశవ్యాప్తంగా పుంజుకోవటం శుభ పరిణామమని కొనియాడారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో మౌలిక వసతులు కల్పించి ప్రజలకి సమస్యల నుండి విముక్తి కల్పించాలని డిమాండ్ చేశారు.
కేంద్రంలో రాష్ట్రంలో ఎన్నికల అనంతరం బాధ్యతలు చేపట్టిన పార్లమెంటు సభ్యులకు, శాసనసభ్యులందరికీ కూడా సీపీఐ పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. మన రాష్ట్రానికి సంబంధించి 175 మంది శాసనసభ్యులకు, 25 మంది పార్లమెంటు సభ్యులకు రానున్న 5 సంవత్సరాల కాలంలో వారు ప్రమాణం చేసిన పద్ధతిలో ప్రజల పక్షాన నిలబడి రాష్ట్ర పురోభివృద్ధికి కృషి చేయగలుగుతారనే ఆకాంక్షను ఈ సందర్భంగా వ్యక్తం చేస్తున్నాం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ వైఫల్యం 400 స్థానాలతో హ్యాట్రిక్ కొడతామని చెప్పిన మోడీ కలలు ఒక రకంగా చెప్పాలంటే కలలైనాయి. కాంగ్రెస్ పార్టీ మరింత విశాల దృక్పథంతో అన్ని రాష్ట్రాల్లో పొత్తులు జారీ చేసుకుని ఉంటే మోడీ ప్రభుత్వం ఓటమి పాలై ఉండేది. ఏమైనా కేంద్ర ప్రభుత్వ ఒంటెద్దు పోకడలను నివారించగలిగినటువంటి పరిస్థితి ప్రతిపక్షాలకు ఉంది. మరోవైపున మన రాష్ట్రంలో అధికారం చేపట్టబోయే టీడీపీ పార్టీ కూటమికి కూడా కలిగింది. ఇది ఆహ్వానించదగినటువంటి పరిణామం. రాష్ట్ర రాజకీయాలకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత పైశాచిక దుర్మార్గాలకు పాల్పడిందో రాష్ట్ర ప్రజల తీర్పు చెప్పకనే చెప్పింది.
ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఇండియా కూటమి బలమైనటువంటి ప్రతిపక్షంగా ఏర్పడటం శుభపరిణామం. ఇవాళ ఈ రాష్ట్రం గత 5 సంవత్సరాలుగా రోడ్లు, మౌలిక సౌకర్యాలు లేక అలాగే విద్యుత్ ఛార్జీల భారంతో, ఇంటి పన్నుల భారంతో, చెత్త పన్ను భారంతో, అలాగే రాజకీయాల్లో రాకూడని హింసాత్మక ధోరణులను చూడలేక ప్రజలు వైసీపీ పార్టీని అగ్రెసివ్గా ఓడించడం అనేది జరిగింది. అబ్నార్మల్ మెజారిటీ చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమికి రావటం అనేది స్పష్టంగా కనపడింది. ఇంత మెజారిటీ రావటం వెనుక ప్రజల ఆకాంక్షలు ఎంత బలంగా ఉన్నాయో, ఎన్నెన్ని ఆశలతోటి ఈ కూటమికి అధికారాన్ని కట్టబెట్టారనేటటువంటి అంశాన్ని చాలా సున్నితంగా పరిశీలించి చెప్పినటువంటి మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అన్ని అంశాల మీద తెలుగుదేశం వారు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమికి సిపిఐగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన టీం మంత్రులకు కానీ శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, ఇప్పుడు కేంద్రంలో కీలకమైనటువంటి పాత్ర ఏపీ అలాగే బీహార్ నితీష్ కుమార్ ఇద్దరూ పోషిస్తూ ఉన్నారు. ఇప్పుడైనా ఏపీకి ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీలు, అమరావతి రాజధానికి కావలసినటువంటి నిధులు, అట్లాగే విశాఖలో రైల్వే జోను, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ, ఇవన్నీ సాధించడానికి చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో మాట్లాడి తగినటువంటి పద్ధతుల్లో తీసుకోవాలి. గతంలో తగిన మెజార్టీ లేదు, ఉంది. ఇప్పుడు తగిన మెజార్టీ నరేంద్ర మోడీ కూడా గట్టిగా కనుక అడ్డం తిరిగితే ఒప్పుకోవాల్సినటువంటి అనివార్యత ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఇంకోటి కూడా మనం ఆలోచించాలి. తప్పుకు తప్పు పరిష్కారం కాదు, హింసకి హింస పరిష్కారం కాదు.